Hi friends, how are you? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మీకు ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు పండుగని కొంచెం స్పెషల్గా పాయసం చేద్దాం అనుకున్నాను. అందుకని చిన్నగా అన్ని పనులు ఇంట్లో తొందర తొందరగా చేసుకుని స్టార్ట్ చేసేసి అవి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాము. ఉగాది పండుగ అని చెప్పి మా ఆయన చేత వేపపూత మామిడాకులు తెప్పించానండి. మాది బాగా పల్లెటూరు, మామిడికాయలు దొరకలేదు, కనీసం అరటికాయలు కూడా దొరకలేదు. కొంచెం పక్క ఊరికి వెళ్ళి ఇంక తెచ్చుకున్నాము. మామిడాకులు దొరికాయి, వేపపూత కూడా దొరికింది. మామిడికాయలు అరటికాయలు దొరకలేదు. అసలు మా ఊర్లో ఏమీ దొరకవు, ఎందుకంటే బాగా పల్లెటూరు. సర్లే అని చెప్పి మేము ముందుగా అన్నీ తెచ్చుకుని స్టోర్ చేసుకుంటాము. ఈరోజు సండే అవడంతో కొంచెం బిజీ అయిపోయాము. మాకు సండే చికెన్ షాప్ ఉండిద్ది, అందుకని చెప్పి కొంచెం ఎర్లీగా అన్నీ చేసుకుందాం అనుకున్నాము. బట్ లేట్ అయిపోయింది. మామిడికాయలు అవన్నీ తెచ్చుకున్నాము, అన్నీ రెడీ చేసుకున్నాను ఉగాది పచ్చడి చేద్దామని. ఉగాది పచ్చడికి ఇంకా వేపపూత, మామిడికాయలు, చింతపండు, బెల్లం ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ప్రిపరేషన్ చేద్దామని మామిడికాయ ముక్కలు సన్నగా కోసి వేపపూత రెడీ చేసాను. చింతపండు ఒక గంట ముందే నానేసానండి, ఎందుకంటే నానాలి కాబట్టి ఇంకా టేస్ట్ వస్తుంది కొంచెం జ్యూసీ జ్యూసీగా అని చెప్పి. ఇంకా అన్నీ సన్నగా కట్ చేసుకుని అన్నీ మిక్స్ చేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. వీటితో పాటు టేస్ట్ కోసం షడ్ రుచులు అంటే అన్నీ ఉండాలి కాబట్టి అన్నీ మిక్స్ చేసుకున్నాను. కొంచెం పాయసం కూడా చేద్దామని, ఇది కొంచెం ఫాస్ట్గా అయిపోయేదని ఫస్ట్ ఇది స్టార్ట్ చేశాను. తర్వాత పాయసం చేద్దాం అనుకున్నాను. ఎలాగోలా మామిడికాయలు దొరికాయి. అసలు లేకపోతే ఈ సంవత్సరం అంతా ఫీల్ అయ్యేదాన్ని మామిడికాయలు దొరకలేదని. ఫైనల్లీ మా ఆయన సాధించుకొచ్చారు వెళ్ళి. ఇంకా పచ్చడి ప్రిపరేషన్ చేసి పక్కన పెట్టాను. ఇంకా పాయసం కూడా చేద్దామని స్టార్ట్ చేశాను. మా ఊరు పల్లెటూరు కావడంతో మాకేం దొరకవండి, అందుకని 2 రోజులు ముందే తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాము. అప్పటికప్పుడు దొరకడం అంటే చాలా కష్టం. కొబ్బరికాయలు కూడా దొరకవు కనీసం. ఇంకా అరటికాయలు అంటే ఇల్లంటే ఎవరైనా వస్తే ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు తీసుకుంటారే. మేము ముందుగానే 2 రోజులు ముందు వెళ్ళి అన్నీ తెచ్చుకుని పెట్టుకున్నాము. బట్ మామిడికాయలు తెచ్చుకోలేదు, అందుకని ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకున్నాము. ఫైనల్లీ మామిడికాయలు అట్టగొట్ట సాధించామండి. పక్క ఊరికి వెళ్ళి తెచ్చుకున్నాము. మాకు ఏమైనా సరుకులు కావాలన్నా చాలా దూరం వెళ్ళాలి, చాలా లాంగ్. అందుకని ముందుగానే తెచ్చుకుంటాం ఏమైనా సరే. ఇక్కడ ఏం దొరకవు, దొరికినా కూడా అవి అంత నాణ్యంగా ఉండవు, అంటే కొంచెం నిలువ ఉంటాయి. అందుకని చెప్పి ముందుగానే తెచ్చుకుంటాం మేము మంచిగా. ఇంకా పూజ కూడా అయిపోయింది. ఇంకా ప్రసాదం కూడా దేవుడికి పెట్టేసి మా వారికి పెట్టాను. పచ్చడి చాలా బాగా కుదిరిందని చెప్పారు, టేస్టీగా కూడా ఉందని చెప్పారు. ఇంకా ఇంట్లో ఆడవాళ్ళకి బయట వాళ్ళు పొగిడినా పొగడకపోయినా హస్బెండ్ పొగిడితే మాత్రం భలే సంతోషం వేసిద్ది. ఇంకా చాలా హ్యాపీనెస్ అనిపించింది, ఎందుకంటే వండేది వాళ్ళ కోసం కాబట్టి. Thank you.